ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం.
ఐదు వందల ఇరవైవ నామము సాకిన్యంబా స్వరూపిణి. ఓం సాకిన్యంబా స్వరూపిణ్యై నమః. సాకినీదేవి స్వరూపంలో ఉన్న తల్లి. ఆయా స్థానాలను బట్టి తల్లి వేరు వేరు పేర్లతో వ్యవహరింపబడుతోందని తెలుసుకోవాలి. అంటే అమ్మే ఇన్ని రూపాలుగా ఇన్ని చోట్ల ఉండి అమ్మ రక్షిస్తూ ఉంది. మరి అలాగే ఏ ఒక్కొక్క మనకే ఒక పేరు కాదు, మరి ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ పేరు మారుతూ ఉంటుంది. అత్తగా, కోడలుగా, మరి తల్లిగా, భార్యగా, అత్తగా, మేనత్తగా, అట్లా. మరి ఏదన్నా వృత్తి చేస్తుంటే ఆ వృత్తిని బట్టి డాక్టర్ అని, లాయర్ అని, మరి ఇల్లాలని, అలా ఎన్నో ఏ పని చేస్తుంటే ఆ పనికి తగిన పేర్లు, ఎన్నో పేర్లు మనుషులకే ఉన్నప్పుడు ఒకే మనిషికి ఇన్ని పేర్లు ఎందుకు, ఇన్ని పనులు ఇన్ని పనులు చేస్తాడంటే మరి మనమే అన్ ఒక్కొక్క మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క వరుసతో పిలువబడుతున్నాం. మరి ఒక్కొక్క పని చేసినప్పుడు ఒక్కొక్క పేరుతో పిలువబడుతున్నాం. మరి ఈ లోక సృష్టికర్త, మరి ప్ర ఈ జగత్తంతటికి జగన్మాత అయినటువంటి తల్లి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. అందుకని ఎన్నో పేర్లు అమ్మకి ఉన్నాయి. ఏ పని చేసినప్పుడు ఆ పేరు ఉంటుంది గనక ఎన్ని పేర్లైనా అమ్మకి అనంతంగా ఉండవచ్చు, మనకి తెలియదు. అనంతమైన పేర్లు కలిగినటువంటి తల్లి. బాహ్యంగా మనకి కనపడేటువంటి జగత్తంతా కూడా అమ్మ స్వరూపమే. అలా ఆ అమ్మే అన్ని చోట్ల ఉండి జగత్తంతా ఉంది. మన శరీరం అంతా కూడా ఇన్ని పేర్లతో, ఇన్ని దేవతల యొక్క పేర్లతో అక్కడ అన్ని చోట అణువణువున రక్షణగా ఉండి ఈ శరీరాన్ని అమ్మ నడిపిస్తోంది అనే విషయాన్ని మనము తెలుసుకున్నాం. ఎంత అమ్మ అనుగ్రహము ఎంతో ఉంటే కానీ మనకి విషయాల్ని మనకి తెలియజేయలేదు. అంటే మనము అమ్మ అనుగ్రహానికి పాత్రులము అయ్యాము కనుక ఈ విషయాల్ని తెలుసుకున్నాము. ఈ తెలుసుకున్న దాన్ని అణువణువున అమ్మ యొక్క స్మృతి మనకి ఉండాలి. ఆ భగవంతుని స్మృతి ఉంటేనే మనకి ముక్తి వస్తుంది. విన్నాము, విన్నా మనం మామూలుగా వినలేదు. అమ్మ అణువణువున వివరించి ఇక్కడ ఈ పేరుతో ఉన్నాను, ఇక్కడ ఈ పేరుతో ఉన్నాను, ఇక్కడ ఈ పేరుతో ఉండి రక్షిస్తున్నాను, మరి ధాతువులేంటి? మరి శరీరానికి మూలం ధాతువులు. ఆ ధాతువుల రూపంలో అమ్మ రక్షిస్తోంది. ఆ ధాతువులకి ఏ ఏ రూపాల్లో ఎక్కడెక్కడ ఉండి అమ్మ రక్షిస్తోందో, పంచభూతాలు మరి జగత్తులో ఉన్నటువంటి పంచభూతాలు మనలో ఉన్నాయి. ఆ పంచభూతాలు, షట్చక్రాలు, ఆ రేకులు, ఆ అక్షరాలు, దేవతలు అందరూ అన్ని రూపాల్లో ఈ శరీరాన్ని అణువణువున రక్షిస్తూ ఉన్నటువంటి తల్లిని మనము మరువకూడదు. అటువంటి రక్షణగా ఉన్నటువంటి తల్లికి, ఆ సాకిన్యంబ స్వరూపిణికి మనము మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.